తెలంగాణ యూనివర్సిటీ నాన్ టీచింగ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అదేవిధంగా ఆల్ ఇండియా యూనివర్సిటీ ఎంప్లాయీస్ కాన్ఫెడరేషన్ పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి పదమూడు విశ్వవిద్యాలయాల్లో డిమాండ్ డేగా ఇలా ఉద్యోగ సంఘాలు మొత్తము ఉద్యోగులందరూ కూడా మరి ఇలా పరిపాలనా భవనాల ముందు మా దీర్ఘకాలిక అపరిష్కృతమైనటువంటి సమస్యలను ఈ కొత్త ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి వీలైన తొందరగా ఈ సమస్యలను పరిష్కరించుకోవాలని చెప్పి డిమాండ్ డే జరపడం జరిగింది మరి కార్యక్రమంలో ప్రధానంగా నూతన ప్రభుత్వం నూతన ఆలోచనలు గత ప్రభుత్వంలో జరిగినటువంటి అనేక నిర్ణయాలను కూడా పునః సమీక్షిస్తూ ముందుకు పోతున్నటువంటి గౌరవ రేవంత్ రెడ్డి గారికి ఆ మంత్రివర్గానికి కూడా మా ఉద్యోగ సంఘాల పక్షాల హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ మరి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో విశ్వవిద్యాలయ యొక్క పాత్ర కాదనలేనటువంటి విషయం ప్రతి ఒక్కరికి తెలుసు కానీ ఆ ఉస్మానియా యూనివర్సిటీతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీలు కూడా గత ప్రభుత్వం నిర్వీర్యం చేసే కుట్టుకులో భాగంగా టీచర్ పోస్టులు కానీ నాన్ టీచింగ్ పోస్టులను నియమించకుండా విద్యార్థులకు సకలభ సౌకర్యాలు లేకుండా మన వాళ్ళకు బోధనా పద్ధతులు లేకుండా నిర్వీర్యం చేసే కుట్టు కేసీలు తర్వాత యూనివర్సిటీల యొక్క పరిధిని తగ్గిస్తూ ప్రైవేటు యూనివర్సిటీలను ప్రోత్సహించి ముందుకు పోయినటువంటి క్రమంలో మనం అన్నిటిని కూడా పునఃసమీక్షించి యూనివర్సిటీ యాక్టును కూడా పునఃసమీక్షించి పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఉంది మరి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో మరి భాగంగా పనిచేస్తున్నటువంటి నాన్ టీచింగ్ ఎంప్లాయీస్కు ఒక మెంబర్షిప్ ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం దీంతోపాటు గత రెండు మూడు నెలల నుంచి వైస్ ఛాన్సలర్ లేకపోవడం వల్ల ఎక్కడి సమస్యలు అక్కడ అటు విద్యార్థుల సమస్యలు ఉద్యోగుల సమస్యలు కాలేజీల సమస్యలు కూడా పట్టింగ్లో ఉన్నాయి రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ను వెంటనే అపాయింట్మెంట్ చేయాలి పెండింగ్లో ఉన్న డిఏలను కూడా ఎందుకంటే అనేక ధరలు పెరిగి ఉద్యోగులందరూ కూడా సతమతమవుతూ ఉన్నారు పెండింగ్లో ఉన్నటువంటి కరువు బత్యాన్ని వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం గత ప్రభుత్వం ఉద్యోగులను పక్షపాత వైఖరితోని ఐదు శాతం ఇచ్చినటువంటి ఇంటర్ రిలీఫ్ను కూడా పెంచవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ నూతన పిఆర్సీని కూడా వీలైనంత తొందరగా ఉద్యోగులకు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి కాంట్రాక్ట్ టైమ్ స్కేల్ ఉద్యోగులను ఒక ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు యూనివర్సిటీలలో శ్రమదోపిడి గురైరు కనీస వేతనాలకు పనిచేస్తూ ఉన్నారు వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం మరి రాష్ట్రంలో ఏదైతే కార్మికుల యొక్క ఉద్యోగుల యొక్క శ్రమను దోపిడీ చేసే అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసి ఎవరైతే ప్రభుత్వ సంస్థలలో యూనివర్సిటీలలో పనిచేస్తున్నటువంటి సోర్సింగ్ ఉద్యోగులకు నేరుగా జీతాలు చెల్లించే వ్యవస్థను కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి దాంతోపాటు యూనివర్సిటీలలో ఉన్నటువంటి ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు హెల్త్ కార్డు సిస్టమ్ను కూడా హెల్త్ కార్డును కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది మరి ఈ సమస్యలన్నింటి పట్ల ఈరోజు పద్నాలుగు విశ్వవిద్యాలయాల్లో ఉద్యోగులందరూ మేము ఈరోజు మేమో రా ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి అదేవిధంగా ప్రైమ్ మినిస్టర్ కూడా మేము ఫ్యాక్స్ ద్వారా అదేవిధంగా ఈమెయిల్ ద్వారా కూడా ప్రత్యక్షంగా భవిష్యత్తులో అతన్ని కలిసి మేము రిప్రజెంటేషన్ చేయబోతూ ఉన్నాం చివరగా గత పదేళ్లలో మా యూనివర్సిటీకి ముఖ్యమంత్రి రాలేదు మరి ఆ తప్పు